అందరికీ నమస్కారం. నా పేరు మంజుల, మాది బెజ్జర గ్రామం. నేను ధ్యానంలోకి 2020లో వచ్చిన. నాకు ధ్యానం గురించి చెప్పింది మా మేడం గంగలక్ష్మి మేడం గారు. ఆ తర్వాత Ranaveer మాస్టర్ గురించి చెప్పారు. అప్పటి నుంచి పిరమిడ్లో ధ్యానం చేసుకోవడం నేర్చుకున్నా. నా హెల్త్ పరంగా చాలా చాలా కష్టాలు పడ్డా. ధ్యానంలోకి వచ్చిన నుంచి నా జీవితం ఎన్నో మార్పులు, అనుభవాలు పొందినాను. ఇప్పుడు నేను ఎంత సంతోషంగా ఉన్నా అంటే అంత సంతోషంగా ఉన్నా, అంత ఆరోగ్యంగా ఉన్నా. ఫస్ట్ మొదట్లో నాకు కడుపులో గడ్డ అయింది, ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయిన తర్వాత 3 నెలలకే మళ్ళీ గిట్ల అవుతుందంటే థైరాయిడ్ వచ్చింది నాకు. థైరాయిడ్ వచ్చిన తర్వాత మళ్ళీ మెడిసిన్ కంటిన్యూ చేయాలమ్మా, నీకు మళ్ళీ ప్రాబ్లం ఉందని చెప్పారు. నేను ఎన్ని రోజులు గోళీలు 3 సంవత్సరాలు వాడిన తర్వాత ఇక నాకు ఈ ధ్యాన పరిచయం అయింది. ధ్యానంలో నేను ఒక్క నెల రోజులు 41 రోజు సంకల్పం తీసుకొని మా మేడం చెప్పింది, తీసుకున్నా. తీసుకున్నాక నా ధ్యానం మంచిగా కుదిరింది. మరి నెల అవుతుందిగా, ఈ టెస్ట్ చేయించుకుంటాను, చేయించుకున్నా, అన్నీ నార్మల్ వచ్చేసినాయి. నాకు ఇంకా ధ్యానం అంటే ఏంది అని బాగా సంతోషం అనిపించింది. ధ్యానంకి వచ్చిన నుంచి నాకు ఈ ధ్యానం పరిచయం చేసిన గంగలక్ష్మి మేడంకు, Ranaveer మాస్టర్కు కృతజ్ఞతలు. ధ్యానంకు రాకన్నా ముందు ఏం నొచ్చినా అయితే ఫోన్ ఆర్ఎంపీ డాక్టర్ ఫోన్ చేయాలా, ఇంజక్షన్ వేయించుకోవాలా, టాబ్లెట్ లేకపోతే నిద్ర చేయలేదు, నిద్ర టాబ్లెట్ వాడుతుంటే నిద్ర టాబ్లెట్ ఒక 3 సంవత్సరాలు వాడిన. నాకు ధ్యానంకి వచ్చిన నుంచి ఆ టాబ్లెట్ కూడా మానేసిన. ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన నుంచి ఆ టాబ్లెట్ అన్నదే లేదు. టెస్ట్లు చేయించుకున్న నుంచి అన్ని నార్మల్ వచ్చినాయి. ప్రతి దానికి ఏం నొచ్చినా ఒక 5 నిమిషాలు నా ధ్యానం చేసుకున్నాం కానీ నా బాడీ రిలీఫ్ అయిపోతుంది, నాకు హుషారుగా ఉంటుంది. 3 గంటల ధ్యానం ప్రతిరోజు నేను 3 గంటల ధ్యానం చేస్తాను. నా 3:30కు తెల్లవుతుంది, 4 గంటలకు లేచి కంపల్సరీ 4 గంటల నుంచి 5:30 6 గంటల దాకా కూర్చుంటా ధ్యానంలో. మళ్ళీ నైట్ ఒక గంటన్నర కూర్చుంటా, కానీ కంపల్సరీ మధ్యలో ఒక గంట ధ్యానం చేసుకొచ్చుకుంటా. మాకు పిరమిడ్ కళ్యాణ్ మాస్టర్ది పిరమిడ్ దగ్గర ఉంది మా స్కూల్ దగ్గర, పోయి అక్కడ ధ్యానం చేసుకొని వస్తా. నాతోటి ఒక 10 మందిని కూడా తీసుకెళ్తా, వాళ్ళకు కూడా ఎంతో సంతోషం. వాళ్ళని కూడా నేను ఇది బగ్గా అనుభవం నాకు. ఆహారంలో ఎల్లిగడ్డ తినకన్నా ముందు నాకు కొంత అనుభవం వచ్చింది. ఎల్లిగడ్డ తిన్నాక ఎట్లా ఉంది, తినకన్నా ముందు ఎట్లా ఉంది. తిన్నప్పుడు తింటేనేమో ధ్యానం కుదిరేది కాదు ఎల్లిగడ్డ తిన్నప్పుడు. తినకన్నా ముందు తినని రోజు ధ్యానం చేసుకుంటే తొందర కుదిరేది ధ్యానం. ఒక 5 నిమిషాలు చేసుకునే ఏదో గంట సేపు చేసుకున్నంత ఎనర్జీ వస్తుండే. ఎల్లిగడ్డ తిన్న తర్వాత నువ్వు 4 గంటలు కూర్చున్నా నాకు ధ్యానం కుదరలేదు. అది ఆ ఎల్లిగడ్డతోటి కూడా అనుభవం బాగా వచ్చింది నాకు. ఇక నాన్ వెజ్ అన్నది బంద్ చేసి 5 సంవత్సరాలు అవుతుంది. నాకు ఈ ధ్యాన పరిచయం అయిన నుంచే కొంచెం కొంచెం మెల్లగా మానేసిన. నాకు అది ఫస్ట్ ఇష్టం ఉండకపోతుండే కానీ ఇప్పుడు మొత్తం మానేసిన. ఆ చుట్టాలు ఏమనుకుంటారో ఏమని బాగా తింటుంటే సార్, వచ్చి తింటుంటే వచ్చిన తర్వాత ధ్యానమే కుదరకపో, ఎంత ధ్యానం చేసుకున్నా ఎంత చేసుకున్నా కుదరకపో. తిన్న రోజు మళ్ళా తెల్లారి క్షమాపణ చెప్పుకొని 4 గంటల ధ్యానం చేసుకుంటే మళ్ళీ సెట్ అవుతుండే సార్ నాకు.
పున్నం ధ్యానంకు ఎంత ఎనర్జీ ఉంటుందంటే అంత చెప్పలేనంత ఎనర్జీ ఉంటుంది. 3 గంటలు, 3 గంటల ఎనర్జీ ఎత్తే మనకు ఒక రోజు 24 గంటల ధ్యానం చేసినంత ఎనర్జీ వస్తుంది. మనం ఏది కావాలనుకున్నా దాన్ని సాధించగలుగుతాం. అమాస ధ్యానంలో కూడా, అది అమాస ధ్యానంలో కూడా మనం ఏది కావాలన్నా సాధించుకోగలుగుతాం. మన పిల్లల విషయంలో కానీ, వాళ్ళకి జాబ్ కావాలన్నా, సంతానం కావాలన్నా, నేను ఇవన్నీ సాధించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, Ranaveer మాస్టర్ కృతజ్ఞతలు. ఇంత మంచి చక్కటి మార్గాన్ని ఇచ్చిన, ప్లాట్ఫామ్ ఇచ్చిన గంగలక్ష్మి మేడంకు, Ranaveer మాస్టర్ కృతజ్ఞత. చాలా బాగుంది. డైలీ మెడిటేషన్ క్లాస్లో నైట్ 9 గంటలకు, ప్రొద్దున 5 గంటలకు కంపల్సరీ విశ్వం నాకు తెలియజేస్తుంది. నేను 4 గంటలకు లేచి ఆ ధ్యానం చేసుకొని మళ్ళా ఈ క్లాస్ కూడా క్లాస్కి అటెండ్ అయ్యి నిత్య ధ్యానం క్లాస్లో కూడా ఇన్ని అనుభవాలు కూడా పొందుతున్నా సార్. నేను ధ్యానం అదే లోక కళ్యాణంలో భాగంగా సేవ చేసుకుంటూ ధ్యాన మందిరంగా మార్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎంతో మందిని మారాలని కూడా నేను అనుకుంటున్నాను. నా మట్టుకు కూడా నా సాయం చేయగలుగుతున్నా. మా విలేజ్లలో కానీ హెల్త్ బాగలేదన్నా కానీ వాళ్ళ ఇంటికి పోయి మరీ చెప్పొస్తున్నా. చెప్పిన వాళ్ళు కూడా నా మాటిని ఆ గంట నా 10 నిమిషాలైనా ధ్యానం కూర్చుంటే, అవును నేను 10 నిమిషాలు కూర్చున్నా, నాకు ఇంత ఎనర్జీ వచ్చింది అని కూడా చెప్పగలుగుతారు సార్ నాకు. నేను ధ్యానం గురించి చెప్పిన వాళ్ళు సార్, నా తరపున ఒక ముగ్గురు నలుగురికి అయితే హెల్త్ ఇష్యూ తరపున సెట్ అయింది. వాళ్ళకి పెళ్ళిళ్ళైనాయి. ఇంకొక ఆమెకు కూడా గర్భసంచి ఖరాబ్ అయింది. ఆమె ధ్యానం చేసుకుంటే గర్భసంచి కూడా సెట్ అయింది సార్. ఆమె ఇయ్యాల రేపు చనిపోతుంది అనే మనిషి కూడా ఆమెకి ఇట్లా ధ్యానం చేసుకో, ఇట్లా పండదానికే పోయి చెప్పిన, ఇట్లా ధ్యానం చేసుకో అమ్మ, పండుకొని కళ్ళు మూసుకో, ఇగో మన నాకు అప్పుడు తెలియకపోగాని మా మేడం పరిచయం చేశారు, Ranaveer మాస్టర్ పరిచయం చేశారు. ఆ బ్లూటూత్ మ్యూజిక్ చెవి దగ్గర పెట్టుకొని పండుకోమంటే అట్లా ఒక వారం 10 రోజుల్లోనే లేచి కూర్చొని ధ్యానం చేసుకోగలిగింది. ఇప్పుడు బెజ్జోర్లో పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేసుకుంటుంది. అను నాకు మన్మడు కావాలని ఫస్ట్ ధ్యానంలో నేను ధ్యానం తెలుసుకున్న తర్వాత నాకు మన్మడు కావాలా, నాకు ఇద్దరు మన్మలు కావాలని పెట్టుకున్నా. దేవుడు విశ్వం నేను అనుకున్నట్టు సంవత్సరానికి ఒక మన్మని ఇచ్చిండు. ఆ మన్మలు నేను నా పెద్ద మన్మడైతే నాని లేవు ధ్యానం కూర్చుందాం చేద్దాం అని అంటాడు. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన విశ్వానికి, Ranaveer మాస్టర్కి, గంగలక్ష్మి మేడం కృతజ్ఞతలు. పిరమిడ్ శక్తి సార్, ఇంట్లో చేసుకుంటేనేమో ఎంత గంట చేసుకుంటే గంట ఎనర్జీ ఉన్నట్లు అనిపిస్తుంది. పిరమిడ్లో ఒక గంట చేసినా కానీ ఒక 3-4 గంటల ఎనర్జీ కనబడుతుంది సార్. ఎంత ఒక 3-4 గంటలు పని చేసినా కానీ అలసట అనిపించదు. ఇంట్లో ఒక గంట సేపు చేసుకున్న గంటే ఇంత చేసినాం అన్నట్లు అనిపిస్తుంది. కానీ ఆ ఎనర్జీకి ఈ ఎనర్జీకి మస్తు ఫరాక్ ఉంటుంది. పిరమిడ్ ఎనర్జీ చాలా బాగుంటుంది. ధ్యాన పండుగలకు వచ్చినప్పుడు సార్, అలా ఎనర్జీ చాలా మందిలో కూర్చుని చేసినప్పుడు ఇంకా కొంచెం ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, అనుభవాలు కొంచెం కనబడతాయి. మనకి ఏదన్నా జరగాలనేది కూడా ఇట్లా జరుగుతుందనే అనుభవం కూడా కనిపిస్తుంది సార్. ధ్యాన భోజనంలో ఈ ధ్యాన పండుగ రోజు భోజనంలో అంత ఎనర్జీగా నేను ఎప్పుడు చూడలేను, ఏ ఫంక్షన్లలో కూడా చూడలేను. రాజభోజనం అది తిన్న తర్వాత ఎంత ఎనర్జీ వస్తుందో ఇంకా చెప్పలేనంత ఎనర్జీ, అంత మంచి ఎనర్జీ. నేను ఆ ధ్యాన పండుగలలో అన్నం తిని కూడా ఇప్పుడు నాలుగు సార్లు అన్నం తిన్నా, నాలుగు సార్లు తృప్తిగా నా ఆరోగ్యాన్ని ఇంకా హెల్త్ పరుచుకున్నా. బాగా చాలా సంతోషంగా ఉంది. ఆ ధ్యాన భోజనం తిన్న, అది తినాలంటేనే ఒక అదృష్టం కలిగి ఉండాలి. ఫస్ట్ ధ్యానంకి వచ్చే ముందు నాకు మా మేడం Ranaveer మాస్టర్ గారు చెప్పిండ్రు ఏంటంటే, వేళ్ళల్లో వేలు పెట్టుకోవాలా, కింద కూర్చుంటే కాళ్ళ మీద కాలు వేసి చైర్లు వేసుకున్నా కానీ ఎడమ కాలు లోపల పెట్టి కుడి కాలు పైన వేసుకొని రెండు కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసనే గమనించాలని చెప్పారు సార్. మనము ధ్యానంలోకి వెళ్ళి బయటకు రావాలంటే ఎలా రావాలంటే, ధ్యానంలో కూర్చొని ఇలా వెళ్ళిన తర్వాత 1 2 3 4 5 అన్నప్పుడు చేతులు రెండు విడదీసుకొని కళ్ళ పైన పెట్టుకొని మళ్ళీ 1 2 3 4 5 అని మన చేతులు మనం చూసుకొని గట్టిగా ఇలా చప్పట్లు కొట్టాలి. బయటకు వెళ్ళి గ్లాస్ బాటలు తీసుకొని వాటర్ తాగాలి. అప్పుడు మనం చేసిన ధ్యానం అంతా మనలోనే ఎనర్జీ ఉండి, మనం ధ్యానం చేసిన శక్తి మనలో నుండి మనం ఏ పనైనా చేయగలుగుతాం, శక్తి మనలోనే ఉండగలుగుతుంది. కొత్త వాళ్ళందరికీ ఇదే పద్ధతిలో చెప్తా, ఆ రకంగానే చేస్తారు. ధ్యానం ఎవరైనా చేయొచ్చు, ఎటువంటి వాళ్ళు, చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ దాకైనా ధ్యానం చేసుకోవచ్చు. మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాల ధ్యానం చేసుకుంటే మన ధ్యానంలో కలిగే లాభాలు ఏంటి, హెల్త్ పరంగా కానీ, మనకు కావాల్సిన ఏదైనా జాబ్స్ కానీ, పంట పొలాలలో కానీ, దేని విషయంలో కానీ. నేను చిన్న మా ఇంటి దగ్గరనే ఇట్లా చిన్న పెరడేసుకున్నా. నేను మా ఇంటి దగ్గర చిన్న ప్లేస్ ఉంది, ఆ తోట ఇట్లా తోటలాగా వేసుకున్న, విశ్వమ్మ నేను వేసుకున్న పంట నేను తినాలి, నాతో పాటు నలుగురు తినాలని నా విత్తనాలు చల్లినా సార్. ఎంత అద్భుతం అంటే కాకరకాయలు కాస్తున్నాయి, బీరకాయలు కాస్తున్నాయి, గోంగూర, పచ్చగూర, ఉల్లిగడ్డలు, నాకు నచ్చిన కూరగాయలు వండుతున్నాయి. ఏ మందు లేదు, మాకు లేదు, నాకు మందులు లేవు, మాకు పొలాలు లేవు, తోటలు లేవు, కానీ అంత సంతోషంగా నాకు విశ్వం అంత మంచి పంటనిస్తుంది. ధ్యానం చేసుకొని చేసుకుంటే ఏదైనా కాదు అన్న సమస్యనే లేదు. ధ్యానంలో దిగిన అనుభవాలు ఏ దేశం తిరిగినా కానీ ఇంత ప్రశాంతత దొరకదు. మన ఇంట్లోనే ఉన్నది, మనలోనే ఉన్న గురువును మనం లేపుకోవాలి. మన గురువును మనం తెలుసుకొని మనం ధ్యానం అన్నది ఏందని తెలుసుకుంటే బయట ఏ ఉన్నాడు దేవుడు, ఏ గుడికి వెళ్ళాలన్న ఆలోచన నాకు వచ్చింది నిజంగా సార్. నేను చెప్తున్నా, నేను అంటే నా ఇంటి దగ్గర పెరట్లో కూర్చొని కూడా ధ్యానం చేసుకుంటా. చేసుకొని నాకు ఈ కూరగాయలన్నీ బాగా వండాలి, ఇది తిన్నప్పుడు ఎనర్జీ, ఇది తిన్న వాళ్ళు మేము తిన్నోళ్ళు అంత హెల్దీగా ఉండాలి విశ్వం. ఎంత అంటే ఈ రోజు కోసినా మళ్ళీ రేపు ఇంకొకరికి పెట్టని కూరగాయలు వెళ్తున్నాయి. ఆ ధ్యానం వల్ల అంత లాభం ఉన్నది. ఒకటి ఏం లేదు, ప్రకృతి మనకు సహకరించుతుంది. ప్రకృతి ద్వారా, ప్రకృతిలో జరగందంటే ఏది లేదు. నువ్వు మాట్లాడిన మాటలన్నీ ప్రకృతి వింటుంది, విశ్వం వింటుంది. ప్రకృతి అంటే విశ్వం, విశ్వం అంటే ప్రకృతి. నాకు తెలకన్నా ముందు ఏందో ఈ చెట్లు మాట్లాడితే, ఒకరోజు నేను మాట్లాడిన మా ఏంటి సార్ సీతాకోక చిలుకలు నిజంగానే అవి వింటే మా చెట్లకి వెళ్ళి ఒక రెండు మూడు వెళ్తే సార్ ఎనిమిది ఆ సీతాకోక చిలుకలు మా చెట్ల నుంచి బయటకు వచ్చింది. అమ్మ విశ్వం ఇంత కనెక్ట్ అయి ఉంటది, ప్రకృతి ఇంత పవిత్రమైందా, ఇంత పవర్ఫుల్ ఉందన్న నాకు తెలిసింది సార్ ఆ రోజు.
నాతోటి అందరు ధ్యానంలోకి మారాలా. నేను ఎంతో మార్పులు పొందిన, ఎన్నో లక్షల లక్షల హాస్పిటల్లో పోసుకున్నా, అవి ఏం ఫలితం ఇయ్యలే. నేను ధ్యానంకి వచ్చి నుంచి హెల్త్ పరంగా, మన్మల పరంగా, నా కొడుకు పరంగా నేను అన్ని రకాలుగా లాభం పొందిన. మీరు కూడా నా అలాగనే లాభం పొంది, రూపాయి ఖర్చు లేదు ధ్యానంకి వస్తే, ఒక్క రూపాయి. నేను లక్షల హాస్పిటల్లో పోసిన, ఇప్పుడు అట్లాంటిది ఏ టాబ్లెట్ లేదు. పొద్దున లేవ్వంగానే రెండు టాబ్లెట్లు వేసుకుంటుంటే, అట్లాంటివి ఇప్పుడు ఏం లేవు. మీరు కూడా ధ్యానంలోకి రండి. ఇంత మంచి ధ్యానం ఇచ్చిన మీ అందరికీ వేల వేల కృతజ్ఞతలు. ఆ విశ్వానికి, రణవీర్ మాస్టర్కు, గంగలక్ష్మి మేడం కృతజ్ఞతలు.